తెలంగాణ రాష్ట్ర రైతన్నలకి నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో, అంటే అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు ఎకరం చొప్పున ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులను రేపటి నుంచి ఈ జిల్లాలలో పంపిణీ చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇటు తుమ్మల నాగేశ్వరరావు గారు కేబినెట్ మీటింగ్ సమావేశాలలో సభలో మాట్లాడుతూ యాసంగి రైతు భరోసా పెట్టుబడుల సాయం కింద దాదాపు మళ్ళీ తొమ్మిది వందల తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు అరవై లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకు పంట భూమిని పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారికి యాసంగి రైతు భరోసా పథకం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతు భరోసా నిధులను విడుదల చేయాలని రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇటు మన కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం రెండు విడతల్లో అందిస్తున్నటువంటి రెండు వేల రెండు వేల రూపాయలు మూడు విడతల్లో అందిస్తున్నటువంటి రెండు వేల రూపాయల నిధులు ఏవైతే ఉన్నాయో మనకి మరలా పిఎం కిసాన్ ఏదైతే ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం జమ చేయాలని కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరెవరి జిల్లాలలో ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పంపిణీ చేస్తున్నటువంటి పిఎం కిసాన్ ఇరవై విడత కింద ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు, ఇటు మన తెలంగాణ రైతులకు యాసంగి రైతు భరోసా పథకం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎవరెవరి ఖాతాలలో రేపు ఈ డబ్బుల్ని విడుదల చేయనున్నారో తెలుసుకుందాము. ఇక ఇది ఇలా ఉండగా మనకి ఎవరికైతే వానాకాల సీజన్లో పంపిణీ చేసినటువంటి ఆ ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతు భరోసా నిధులు ఎవరికైతే జమ కాలేదో వారికి రైతు భరోసా నిధులు అంటే పెండింగ్ రైతు భరోసా నిధులను అయితే పంపిణీ చేయనున్నారంట. ఇక ఇటు పిఎం కిసాన్ ఇరవై విడత కింద కూడా డబ్బులు జమ చేసినప్పటికీ ఎవరికైతే జమ కాలేదో వారికి పిఎం కిసాన్ పెండింగ్ నిధులను కూడా పంపిణీ చేయాలని కేంద్ర ప్రభుత్వం హెచ్చరికలు జారీ అంటే జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగిందంట. ఇక ఎవరెవరికి రైతు భరోసా నిధులు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లాస్ట్ వరకు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని తప్పకుండా లైక్ చేసి వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో అర్హత కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతు భరోసా నిధులు మన రైతన్నల ఖాతాలలో జమ చేయనున్నట్లు కీలకమైన జీవోని రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక మన తెలంగాణలో ఎవరికైతే ఇప్పటి వరకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా వానాకాల రైతు భరోసా నిధులు ఇటు కేంద్ర ప్రభుత్వం పంపిణీ చేసినటువంటి పిఎం కిసాన్ ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు ఎవరికైతే ఇంకా డబ్బులు జమ కాలేదో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెండింగ్ రైతు భరోసా నిధులు, పెండింగ్ పిఎం కిసాన్ నిధులను అయితే ఎనిమిది వేల రూపాయలని రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకైతే పంపిణీ చేయనున్నారు. ఇక ఈ డబ్బులు వచ్చేసి పెండింగ్ రైతు భరోసా డబ్బులు వచ్చేసి మనకి ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి యాసంగి రైతు భరోసా నిధులలో మనకి ఇటు పిఎం కిసాన్ ఇరవై ఒకటి కింద నిధులలో కలుపుకొని ఈ పెండింగ్ రైతు భరోసా పిఎం కిసాన్ నిధి డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు వచ్చేసి మనకి రైతు భరోసా ఇటు పిఎం కిసాన్ ఇరవై ఒక విడత డబ్బులు వచ్చేసి ఈ రాబోతున్నటువంటి అక్టోబర్ నెల చివరి వారం లేదంటే నవంబర్ నెల నవంబర్ నెల మొదటి వారంలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నట్లు కీలకమైన సమాచారాల్ని మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకోలేరో సో తప్పకుండా వాళ్ళందరూ ఇటువంటి అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగా ఉన్నట్లయితే మీ ఖాతాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.